singer kalpana ఆత్మహత్య యత్నానికి పాల్పడలేదని ఆమె కుమార్తె దయా స్పష్టం చేశారు. కల్పన ఆరోగ్య పరిస్థితిపై ఆమె మీడియాతో మాట్లాడారు. తమ కుటుంబంలో ఎలాంటి గొడవలు లేవని, తమ ఎలాంటి తప్పుల వార్తలు రాయలేదని కోరారు. ప్రస్తుతం తన తల్లి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పారు. తన తల్లి kalpana singer మాత్రమే కాదు, ప్రస్తుతం ఎల్ఎల్బి, పీహెచ్డీ కూడా చేస్తోందని దయా తెలిపారు. ఇటీవలే ఇన్సోమియాతో బాధపడుతున్నారని, వైద్యుల సూచన మేరకు టాబ్లెట్లు తీసుకుంటున్నారని చెప్పారు. అయితే ఎక్కువ మోతాదులో మందులు తీసుకోవడం వల్లే తన తల్లి అపస్మారక స్థితిలో వెళ్లారని వెల్లడించారు. అంతేకాని కల్పన ఆత్మయత్నం చేసుకోలేదని దయా తెలిపారు. దయచేసి తప్పుడు కథనాలు సృష్టించవద్దన్నారు. తమ కుటుంబం అంతా సంతోషంగా ఉందని, తన తల్లిదండ్రులు కూడా ఆనందంగా జీవిస్తున్నారని దయా తెలిపింది. త్వరలోనే తన తల్లి ఇంటికి వస్తారని చెప్పారు. కాగా హైదరాబాద్ కేపీహెచ్బీలోని విల్లాలో ఉంటున్న కల్పన మంగళవారం సాయంత్రం చెన్నైలో ఉంటున్న భర్తకు ఫోన్ చేసి అపస్మారక స్థితిలోకి వెళ్లినట్లు చెప్పారు. ఆయన వెంటనే కాలనీ ప్రతినిధులకు సమాచారం ఇచ్చారు. వారు పోలీసులకు చెప్పడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. కల్పన ఆరోగ్య పరిస్థితిపై వైద్యులు తాజాగా హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. కల్పన ఊపిరితిత్తులతో నీరు చేరడంతో వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నామని తెలిపారు. ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల ఆక్సిజన్ అందిస్తున్నామని వెల్లడించారు. తాను ఆత్మయత్నానికి పాల్పడలేదని singer kalpana తన కుమార్తె విషయంలో చోటు చేసుకున్న మనస్పర్ధల కారణంగా నిద్రపట్టగా అధిక మోతాదులో నిద్ర మాత్రలు వేసుకోవడంలో అపస్మారక స్థితిలో వెళ్లినట్లు తెలిపారు. ఈ మేరకు కేపీహెచ్బీలోని పోలీసులు ప్రెస్ నోటు విడుదల చేశారు. తాను ఆత్మహత్యాయత్నం చేసుకోలేదని, ఈ ఘటనలో ఎవరి ప్రమేయం లేదని కల్పన చెప్పినట్లు పోలీసులు వెల్లడించారు. తనకు తన కుమార్తె చదువు విషయంలో చోటు చేసుకుంటున్న మనస్పర్ధాలతో నిద్రపట్టక అధిక మోతాదులో నిద్ర మాత్రలు వేసుకోవడం వల్లే ఇలా జరిగిందని కల్పన చెప్పినట్లు పోలీసులు పేర్కొన్నారు.